హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలోని మారేడు జ్యూస్ని హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. అస్సాంలోని అడుగడుగుని భలే దొరుకుతాయి మారేడు పళ్ళు. మరి ఆలస్యం చేయకుండా ఈ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఈ మారేడు పండు జ్యూసులోనట చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయట. నేను గూగుల్లో చాలా రీసెర్చ్ చేస్తే ఎన్ని వచ్చాయో హెల్త్ బెనిఫిట్స్. ఇప్పుడు ఎవరికి చూసినా ఏజ్తో పని లేకుండా ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ జ్యూస్ తాగడం వలనట మన శరీరానికి శక్తిని ఇస్తుందట, చల్లదనాన్ని ఇస్తుందట, బాడీని ఫ్రెష్గా ఉంచుతుందట. ఈ జ్యూస్లోనట విటమిన్ సి, కాల్షియం, పీచు పదార్థం, ప్రోటీన్లు పుష్కలంగా ఉండి జీర్ణక్రియనట సక్రమంగా జరిగేలాగా చేస్తుందట. మన పొట్టని కూడా హెల్తీగా ఉంచి ఈ వేసవిలోని వెంటనే దాహాన్ని తీర్చాలంటే ఈ జ్యూస్ని తాగితే చాలా బాగా పనిచేస్తుందట. మరి ఆలస్యం చేయకుండా ఈ మారేడు పండుతోటి జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మారేడు పళ్ళును నీట్గా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇవి చూడడానికి మనకి వెలంకాయలు ఉంటాయి కదా, ఆంధ్ర సైడ్ ఉంటాయి వెలంకాయలని, సేమ్ అలానే ఉంటాయి. కాకపోతే కొంచెం కలర్ కొంచెం మ్యాంగో టైప్లో లాగా ఉంటాయి అన్నమాట. ఈ జ్యూస్లోకి తగ్గట్టుగా బెల్లం కూడా మంచిగా ఉండాలి, ఇసుక డస్ట్ లేకుండా. బెల్లం పౌడర్ తీసుకున్నా పర్వాలేదు, బెల్లం లేని వాళ్ళు పంచదార కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇది మనం హెల్తీగా చేసుకోవాలి అనుకుంటున్నాం కనుక తప్పకుండా బెల్లమే వేసుకోవాలి. చిటికెడంతా దాల్చిన చెక్క, జాజికాయ ఈ రెండు విడివిడిగా పౌడర్ లాగా తయారు చేసుకొని ఉంచుకోవాలి. ఈ పైన నేను ఇలా సపరేట్గా రాయి మీద నూరుకొని సపరేట్గా ఉంచుకున్నాను అనమాట. మీరు ఇలానే సపరేట్గా కొంచెం పౌడర్ తయారు చేసుకొని ఉంచుకోవాలి. హెల్త్కి అయితే చాలా మంచిది దాల్చిన చెక్క పొడి, జాజికాయ పొడి. తర్వాత తగినన్ని నీళ్ళు, కూల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ మారేడు పండుని కొంచెం ఐరన్ రాడ్ కానీ లేదంటే నేలపైన కానీ ప్రెస్ చేస్తూ కొంచెం బ్రేక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూసారా, ఓపెన్ చేసిన తర్వాత మంచి సువాసన వస్తుంది, బాగుంటుంది. బాగా పండింది అయి ఉండాలి. చిన్న చిరుచేదైతే వస్తుంది, కానీ మనం హెల్త్ కోసం అప్పుడప్పుడు ఇవి చేయవలసిందే. తర్వాత ఒక స్పూన్ తీసుకొని కొంచెం కొంచెంగా అంతా రిమూవ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. స్మెల్ అయితే మాత్రం అద్దరిపోయింది. ఇంకా బాగా పండిన పండు అయితే ఇంకా బాగా మంచిగా స్మెల్ వస్తుంది. ఇది చూసారా, చూడడానికైతే మనకి తర్బూజా ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే కనిపిస్తుంది కదా. ప్రస్తుతం నేను ఒక పండును మాత్రమే బ్రేక్ చేశాను. ఇందులోని ఒక పావు లీటరు అంటే 250 ml వరకు వాటర్ వేసుకొని మన చేతి వేళ్ళతోటి గట్టిగా ప్రెస్ చేసినట్లయితే ఇందులో ఉన్న మెత్తటి పదార్థం అంతా వాటర్లోకి దిగి జ్యూస్లా తయారైపోతుంది అనమాట. అలా అని మీరు మిక్సీలో మాత్రం గ్రైండ్ చేయకూడదు. ఇందులో పిక్కలు అయ్యి గ్రైండ్ అయిపోయి మరి కాస్త చిరుచేది వచ్చేస్తుంది. జస్ట్ మన చేతితోటే 2-3 నిమిషాలు మనం చింతపండు జ్యూస్ని ఎలా అయితే మిక్స్ చేసి తీసుకుంటామో అలా తీసేసుకోవడమే, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా పీచు, ఈ విత్తనాలు ఏమైనా ఉన్నట్లయితే మన చేతికి అందినంత తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా వేస్టేజ్ అంతా వడపోసుకోవాలి. మనకి జ్యూసులు వడకట్టుకుంటాం కదా, పెద్ద జాలీలాగా ఉంటుంది, అందులో వేసుకుంటే ఈజీగా ఎక్స్ట్రా పీచు ఏమైనా ఉన్నట్లయితే వచ్చేస్తుంది అనమాట. మీకు చిక్కగా కావాలి అనుకుంటే చిక్కగా ఉంచుకోవచ్చు, మరి కాస్త వాటర్ కావాలి అనుకుంటే మరి కాస్త పల్చగా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేను మీడియం సైజు పండుని తీసుకున్నాను, ఇద్దరికైతే సరిపోతుంది. ఈ పైన చిన్న చిన్నగా పీచు ఉంది కదా, ఇది ఇష్టం ఉన్న వాళ్ళు ఉంచుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. తాగేటప్పుడు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా, అందుకు గాను నేను మొత్తం తీసేసాను. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా బెల్లం పౌడర్ వేసుకోవాలి. చిటికెడంతా జాజికాయ పౌడరు, చిటికెడంతా దాల్చిన చెక్క పౌడరు యాడ్ చేసుకోవాలి. ఇందులోని కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉన్నట్లయితే. కొంతమందికి చల్లదనం పడదు, అంటే కడుపు మంటలాగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అని ఉంటాయి. అలాంటి వాళ్ళు కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఏమి కూడా వాడకుండా ఇలానే తీసుకోవాలి. ఈ బెల్లం అంతా ఈ జ్యూస్లో కరిగే వరకు 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ముందు చెప్పినట్లుగా బెల్లం కూడా మంచిదై ఉండాలి, డస్ట్ కానీ ఇసుక కానీ అసలు ఏమీ ఉండకూడదనమాట. ఇప్పుడు ప్రజెంట్ బెల్లం పౌడర్లని మంచి క్వాలిటీగా దొరుకుతున్నాయి అన్నీ కూడా మనకి మార్కెట్లో. మీకు బెల్లం లేని యెడల పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ బెల్లం అయితే కొంచెం హెల్త్కి చాలా మంచిదనమాట. ఇలా తయారు చేసుకున్న జ్యూస్ని ఒక గ్లాసులో సర్వ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ని వేసుకొని పుదీనాతోటి సర్వ్ చేసుకుంటే హెల్తీగా మారేడు పండు జ్యూసు సమ్మర్ డ్రింకు రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఐస్ క్యూబ్స్ లేకపోయినా పర్వాలేదు, ఉండాలని ఏమీ అయితే లేదు, జస్ట్ చల్లదనం కోసం మాత్రమే వేశాను. మీరు స్కిప్ చేసి కూడా తయారు చేసుకొని తాగవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.